బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ, మన కుటుంబం సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా మనతో చాలా మంది కలిసి వచ్చినారు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కలిసి వచ్చి మనకు ఓట్లు వేసినారు. కాబట్టి పేరు పేరున ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు 5 ఏళ్ల నుంచి మనం అనుభవించిన కష్టాలు అవన్నీ ఇప్పుడు అన్ని తీరిపోయినాయి అనే మనకు ఒక రిలీఫ్ వచ్చింది. ఓ మా పార్టీ వచ్చింది, మాకు కొంచెం బాధలన్నీ తగ్గిపోయినాయి అనే అంత ధైర్యం మనలో వచ్చింది. కాబట్టి మనం కూడా అందరూ మళ్ళీ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసి, ఆఫీసుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసి వెళ్ళి వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏమన్నా మనం అందరూ కూడా కలిసి పోరాడినాము. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినారు. భువనేశ్వరమ్మ గారిని సభలో ఆమెని ఏ విధంగా అయితే అవమానించారో, ఆమె నిజం గెలవాలి అని ఎంత కష్టపడిందో ఆ కష్టానికి ఫలితం మైనస్ కూడా వచ్చిండొచ్చు మన బూతులు కూడా. ఆ మైనస్ ఉండే బూతులు కూడా కలుపుకొని మనం అందరూ కలుపుకొని ఈసారి పంచాయతీ ఎలక్షన్లో అందరూ ఇంకా ఇంకా దీనికన్నా ఇంకా ఎక్కువ మెజారిటీ సంపాదించాలని అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. ఇప్పుడు మన పంచాయతీ పెద్దలు మన సుబ్బన్న గారి రెండు మాటలు మాట్లాడుతుందని కోరుతున్నాం.
అందరూ కలిసి ఈ ఎలక్షన్ని విజయవంతంగా గెలిపించినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు. మనం పనిచేస్తే కాదు, ప్రజల నుంచి మనకి చాలా స్పందన ఉంది. లేదంటే ముందు మాదిరి పారిపోవడము, ఏం చేయడము, ఇవన్నీ చేసేపోతే ఆ ప్రభుత్వాన్ని.
పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం, మరి అణగారిన వర్గాల కోసం అని చెప్పని ఆ రోజు పచ్చ జెండా ఆంధ్రప్రదేశ్లో ఎగిరేస్తే, ఈ రోజు వరకు కూడా కుటుంబంలో ఎన్ని
ఓటమి చూసిన పోరాట యోధులు, పిల్లలు, పెద్దలు అందరూ ఉన్నారు. ఇక్కడ కూర్చున్నటువంటి మా స్నేహితులు, రాజకీయంలో మాతో కూడా వెన్నంటి వస్తున్నటువంటి వారందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున, జిల్లా పార్టీ తరఫున అందరికీ నమస్కారాలు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి మహానుభావుడు చెప్పినటువంటి మాట. నా భూమి, నేను పుట్టిన జన్మభూమి నాకు స్వర్గం కంటే గొప్పది.
నా రాష్ట్రాన్ని నేను స్వర్గసీమగా చేయాలని ఈ రోజు ఎన్టీ రామారావు గారు కంకణం పట్టుకొని ఒక సాధారణ జీవితంలో నుండి రాజకీయాల్లో వచ్చి మనల్ని ఆ గౌరవం తెచ్చుకోపోయినారో ఈ రోజు వరకు కూడా ఈ పసుపు కండువా వేసుకుంటే మాకు ఒక సంతోషం, ధైర్యం. ఈ వయసులో కూడా ఒకవేళ ఇంకా వయసు అయిపోయి మేము ముసలి అయిపోతే కూడా ఈ కండువా వేసుకుని తిరిగితే ఒక గౌరవం. 1983లో పార్టీ స్థాపించినప్పుడు ఆ సైకిల్ గుర్తు ఈ కండువా అంటే మీకు దేవుడి సాక్షిగా చెప్తున్నాను, గర్వపడేవాడు మేము. మా కార్లు అప్పుడు 6 స్టిక్కర్లు పెట్టుకుని పోయేవాడు. ఇప్పుడు ఎందుకో నేను చూస్తే మిమ్మల్ని
మన ఇంచేపు పెద్దలంతా కూడా చెప్పినట్ల కూటమి మాదిర అదే జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళందరినీ కూడా మనం అందరూ కూడా సమన్వయంగా కలుపుకొని పోయి ఈరోజు మంచి మెజార్టీ వచ్చింది కూడా మనం అందరూ కూడా భావించాల్సిన పని ఉంటుంది. అదేవిధంగా కూడా మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ సూపర్ 6 అని స్కీములు పెట్టారు. ఇవన్నీ కూడా మనం ప్రజల్లో పోయి ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి చెప్పాం. అవన్నీ కూడా ఈరోజు ఫలిస్తా ఉంది. మన అయ్యగారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని స్కీములు పెట్టారు, అవన్నీ కూడా ఇప్పుడు ఇచ్చినారు. దగ్గరలో కూడా సో మనకు 1వ తేదీ నుంచే పెన్షన్లు ఉన్నాయి. పెన్షన్ కూడా గతంలో 3000 ఇస్తా ఉన్నారు, మనం 1000 రూపాయలు వేసి 4000 ఇస్తామని చెప్పారు. 4000 చేతకి ప్రతి ఈ 3 నెలలది 1000 1000 రూపాయలు కలిసి 7000 రూపాయలు ఇస్తా ఉన్నామంటే ఆషామాషా పని కాదు ఈరోజు జరుగుతా ఉంది. ఈ విధిగా మన చంద్రబాబు నాయుడు గారు ఒక్కరికే దక్కుతున్న మాది చేయాలంటే కూడా ఎవరికి వేరే ఎవరికి కూడా దక్కదు. ఆయన ఈ రోజు ప్రతి ఇదిగా ఫస్ట్ వస్తానే సంతకం పెట్టి ఈ రోజు 7000 రూపాయలు 1వ తేదీ మనము ఇస్తాము అని చెప్పి ప్రతి కుటుంబానికి కూడా ఎత్తుకోపోయి దగ్గర ఇవ్వాలని కూడా మన వాళ్ళకి అందరికీ చెప్పారు. ఆ సిస్టమ్ కూడా ఇప్పుడు ముంచేపు మేము ఎండి ఆఫీస్లో తీసుకొచ్చాము. సచివాలయం సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి కూడా 50 ఓట్లు 60 ఓట్లకి వాళ్ళకంతా ఒక 100 ఓట్ల వరకు ఒకరికి పెట్టినారు సిబ్బందికి. ఆ 100 ఓట్లు ఎత్తుకొని పోయి ఆ కుటుంబంలో దగ్గర ఇవ్వాల. ఆ దగ్గర ఇచ్చే
అందరికీ ఆర్డర్స్ ఇచ్చేయన్నారు. అధికారులు వచ్చినా కూడా వాళ్ళు తోడు డబ్బులు చూపిస్తారు. ఆ డబ్బులు తీసి మీరే వేసిందిగా తెలుస్తున్నాం. ప్రతి ఒక్క నాయకులు కూడా ఉన్న కార్యకర్తలతో కూడా వీకోట 15 సంవత్సరాలు కాబట్టి నాయకులు మీరుండి మీ సచివాలయంలో సంబంధించిన ఉద్యోగస్తులు వస్తారు కాబట్టి వాళ్ళు మీకు చెప్తారు. మీరుండి ఆ డబ్బులు తీసి మీరే డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం. చెప్పండి, 3 నెలలు కూడా కలిపి మేము 7,000 ఇస్తా ఉన్నాము అని చెప్పి మీరందరూ కూడా చెప్పి దయచేసి మీరందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి రేపు మధ్యాహ్నంలో సోమవారం మధ్యాహ్నంలో అయిపోతుంది డిస్ట్రిబ్యూట్ మొత్తం కూడా. ఎంచే ఆంధ్రప్రదేశ్ తెల్లారు 6 గంటలకు చేస్తే మధ్యాహ్నం 12 గంటలకు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఉండి వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు ఉండండి. అందరూ వీకోట పంచాయతీ ఆఫీస్ కాకుండా ఇప్పుడు మిట్టి మీద అంటే మిట్టి మీద వాళ్ళు ఆడే ఉండిపోండి, బాబాయ్ పిల్లలు ఆడే ఉండండి, నాయకులు కరుపులో ఆడాడు ఉంటే అంబేద్కర్ నగర్ అంబేద్కర్ నగర్, చౌడేపల్లి వాళ్ళు చౌడేపల్లి, అట్లా వాళ్ళు వస్తారు కంపల్సరీ. తెల్లారు 6 గంటల కంటే కూడా ఆ లిస్ట్ కూడా నారాయణ సంస్థ ఇచ్చేసినాము. యా పంచాయతీ.